హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మునక్కాయల పులుపు కూర చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీనండి. ఇది కూడా అన్నీ ఈజీ రెసిపీ అనేసి అంటాను అనుకోవద్దండి, చాలా ఈజీనే ఇది చేయడము. మీరు ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. మునక్కాయల కూర ఎలా చేయాలని. మునక్కాయలు వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాము. దీనికి కావాల్సినవి టమోటాలు 2 తీసుకుని కట్ చేశాను. ఉల్లిపాయ 1, తెల్లగడ్డలు 1 దంచి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా చింతపండు తీసుకోవాలండి. మామూలుగా మునక్కాయలు ఏం చేస్తారంటే ఫ్రై చేస్తారు, లేదంటే సాంబార్లో వేస్తారు, కొంతమంది మసాలా కూడా పెట్టి చేస్తారు. ఇలా పులుపు కూర చేసామంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందరికీ కూడా ఇది తెలియదు. ఇది ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. మళ్ళీ కామెంట్స్ పెట్టండి. చూడండి, దానికి కుక్కర్ తీసుకున్నా నేను. కుక్కర్లో ఆవాలు, జీలకర్ర వేసాను. అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయల ముక్కలు వేగాక మళ్ళీ తెల్లగడ్డ కొంచెం దంచి పెట్టుకున్నాను కదా, వెల్లుల్లి, అది వేస్తున్నాను. అది కరివేపాకు. ఇది కుక్కర్లో ఒకే విజిలు వస్తే చాలండి. ఒక విజిల్ వస్తే ఆపేస్తే సరిపోతుంది. అందువల్ల కుక్కర్లో పెడుతున్నాను నేను. ఇది వేగాక టమాటో కొంచెము బాగా మెత్తబడాలి. దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కాసేపు సిమ్లో పెట్టి వేయించామంటే ఇది బాగా మెత్తగా టమాటో మగ్గుతుందండి. ఇప్పుడు బాగా కొంచెము మెత్తబడింది టమాటా. ఇది అన్నంకి చాలా బాగుంటుందండి మునక్కాయల కూర. అప్పుడే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేస్తున్నాను. ఇది బాగా కలిపి మూత పెట్టేసి ఒకే విజిల్ చాలండి. అంతే, మునక్కాయల కూర రెడీ. మీకు నచ్చితే ట్రై చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ మీకు నచ్చినా అయితే షేర్ చేయండి. ఓకే అండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.